పచ్చి అబద్ధాలు చెప్తుంది తల్లి. ఈ 1,00,000 ఓట్లు అన్నది ఒకసారి, 10,000 రూపాయలు ఇస్తామన్నది ఒకసారి. 1,00,000 ఓట్ల మెజార్టీ ఆయనకి రావాలంటే ఎన్ని ఓట్లు పోలు కావాలమ్మా? డబ్బు ఒకటి ఉంది, డబ్బుతో ఏదైనా చేద్దాం అనుకుంటున్నారు. ఎవరిని కొనలేదని చెప్తే ప్రమాణిక సిద్ధమా? దినేష్ రెడ్డి నా కొడుకు లాంటి వాడు, అందరూ అబద్ధాలు చెప్తా ఉన్నారు, మీరంతా వచ్చి దినేష్ రెడ్డి ఇప్పుడు నా గెలుపుకేతో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల పక్షపాతిగా జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, గోరుముద్ద అన్నో ఇన్ని కార్యక్రమాలు చేశారు. ఇసుక, గ్రావులు, ఆ లేఅవుట్, బ్యాంకు, ఆ బారు మింగేసిన గనులు ఒక ఆయన ఉన్నాడు అనకుండా. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ గెలుస్తాడు.
టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందబోతుంది. ఇంకా ఖాయం అయిపోయింది అని ఫిక్స్ చేసుకుంటున్నారు. దాని మీద మీరేం మాట్లాడుతున్నారు?
సంతోషం. 1,00,000 ఓట్ల మెజార్టీ ఆయనకి రావాలంటే ఎన్ని ఓట్లు పోలు కావాలమ్మా? ఎన్ని ఓట్లు పోలు కావాలి? ఈ యొక్క నియోజకవర్గంలో 2,62,000 ఓట్లు ఉన్నాయి. అవి కూడా మహాతల్లి తెలుసో తెలియదు, ఆమె మొన్న ఈ మధ్య వచ్చింది కదా ప్రశాంత్ రెడ్డి గారు, ఆమె తెలుసో తెలియదు, మనకే తెలియదు, నాకు తెలిసింది కాబట్టి 2,62,372 ఓట్లు ఉన్నాయి మనకు. మనకు పోలైతే ఓ మ్యాక్సిమం పోలైతే ఒక 2 లక్షలు పోలు అవుతాయి. ఆయన చెప్పే లెక్క భావన ఇతర 15 మంది పోటీ చేస్తున్నారమ్మా, వాళ్ళకి తలా 10 వస్తాయి, 5 వస్తాయి, 5 తీసేసిన ఆయనకి 1,60,000 ఓట్లు వస్తే, అంటే ఈయన ఈ అధికార పార్టీ ఇప్పుడున్నటువంటి ప్రసన్న కుమార్కి 40,000 ఓట్లు వస్తే, కొరవళ్ళకి అందరూ 10,000 వస్తే అని చెప్పే లెక్క ప్రకారం 1,00,000 మెజార్టీ వస్తుంది. అదే కదా. అదైతే అది మామూలుగా నాకు తెలిసి అయితే అమ్మా, అది ఒక్కసారి మనం ఇట్ట ఆలోచించుకుంటే బాగుంటుంది, ఇట్ట ఆలోచించుకుంటే చాలా బాగుంటుంది. రివర్స్గా ఆలోచించుకుంటే కొత్తగా వచ్చింది కదా ఆయనకి, పాపం కొత్తగా వచ్చింది కదా, ఏ పొద్దు ఎట్ట పడుతుందో అర్థం కావటంలే. ఓ డబ్బు ఒకటి ఉంది, డబ్బుతో ఏదైనా చేద్దాం అనుకుంటున్నారు, డబ్బుతో ఏదైనా చేద్దాం అనుకుంటున్నారు, ఓ అదే ధోరణిలో ఉంది. ఎందుకమ్మా నిద్రలేసి వాళ్ళని మా జగన్మోహన్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పెట్టాడు వాళ్ళని. మళ్ళీ మా దొన్నవాడు కాదు, పచ్చి అబద్ధాలు చెప్తుంది తల్లి. ఈ 1,00,000 ఓట్లు అన్నది ఒకసారి, 10,000 రూపాయలు ఇస్తామన్నది ఒకసారి. నిన్న వచ్చేసి ఒక్క రూపాయి, నేను ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకుండా స్వచ్ఛందంగా నా మీద అభిమానంతో ఈ మహిళని గెలిపించుకోవాలి, ఈమెతే నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, ఈమె దగ్గర ఉన్న లక్షణాలు ఇంకెవరి దగ్గర లేవు, వాస్తవం ఆ దగ్గర ఉన్న లక్షణాలు ఎవరి దగ్గర లేవు, అది మటుకు వాస్తవేను. అదే నాకు ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి నైపుణ్యత అయితేనేమి, రాజకీయం ఆయనకు ఉన్నటువంటి తెలివితేటలు, దాన్ని చూసి అందరూ కూడా ఆమె కోసం ఆకర్షితులై ఆమె కోసం వచ్చి ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా నాతో జాయిన్ అయ్యి ఒక మహిళగా నన్ను గెలిపించి నన్ను ఎమ్మెల్యేగా చూడాలని కోరికతో వస్తున్నారు. నేను ఒక్కటే మాట చెప్తున్నానమ్మా, నేను కాణిపాక వినాయక స్వామిని ఎక్కువ నమ్ముతుంటా, నా మెడలో ఉంటాడు, ఆయన మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నువ్వు కానీ ఎవరిని కొనలేదని చెప్తే ప్రమాణిక సిద్ధమా?
నువ్వు ఎవరిని కొనలేదు అని చెప్తే ప్రమాణానికి సిద్ధమా? నువ్వు సర్పంచ్కి ఎంత రేటు పెట్టిండో మా దగ్గర ఆడే ఉంది, నువ్వు ఎవరికి ఎంత రేటు పెట్టినావో మా దగ్గర ఉంది, నువ్వు బ్రోకర్కి ఎంత ఇస్తున్నావు, తీసుకొచ్చిన వాళ్ళకి ఎంత ఇస్తున్నావు, వాళ్ళ కండవాలు కప్పుకొని వాళ్ళ పాడుకోలేదు గంగిదులు పోయినట్టు పోతున్నారు. కానీ నీ వెనకొచ్చి ప్రచారం చేయడం కూడా ఎవరు రావటం లేదమ్మా. నిన్న మొన్న చెప్పింది కరెక్ట్, మీరు అడిగింది ఏడా ఇందుకూరుపేటలో, ఇటు నేను డబ్బులు పెట్టుకుంటాను అంటున్నారు. లేదు లేదు, నన్ను చూసి, నా పరిపాలన చూసి, నా అనుభవం చూసి, ఇవన్నీ చూసి నన్ను అందరూ కూడా ఆకర్షణలై వస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో తెలుగుదేశం వాళ్ళు డబ్బులు పెట్టుకుంటా అంటారు, నేనేం కొనటం లేదు. నువ్వు డబ్బులు ఇచ్చే సీట్ తీసుకున్నావు తల్లి. మళ్ళా పక్కన దినేష్ రెడ్డి గారు అంటే ఆమె వచ్చేసి దినేష్ రెడ్డి, పోలమటి దినేష్ రెడ్డి నా కొడుకుతో సమానం.
పోలంరెడ్డి దినేష్ రెడ్డి కొడుకు
ఇవాళ్ళు వాళ్ళు అవాకులు చవాకులు అంటారు. సేనన్న అయితేనేమి దినేష్ అయితేనేమి నాతోనే ఉంటారు, నా కొడుకుతో సమానం, నా గెలుపుకి సహకరిస్తూ ఉన్నారు అన్నారు. నిజమే, వాళ్ళ గెలుపుకి నీ గెలుపుకి వాళ్ళు సహకరిస్తూ ఉన్నారు. రేపటి 13వ తేదీ తెలుస్తుంది అది, దానికి నేను చెప్పాల్సిన అవసరం లేదు. దినేష్ రెడ్డి గారిది రాజుపాళెం అమ్మ, ఆయన ఓటేసేది కూడా రాజుపాళెం. రాజుపాళెమే ఈ యొక్క ప్రశాంత్ రెడ్డి గారు 6 సార్లు వచ్చారమ్మా. మరి దినేష్ రెడ్డి గారు లేరే ఈ ఊర్లో. ఆమె గృహప్రవేశానికి వచ్చింది, దేవుడి దానికి వచ్చింది, జాయినింగ్స్కి వచ్చింది, మొత్తం 6 సార్లు వచ్చింది. మరి దినేష్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ సంబంధించిన వాళ్ళు ఎవరు లేరే? అదొకటి తెలిసిపోతుంది కదా. దినేష్ రెడ్డి నీకు ఫాలోయింగ్లో ఉన్నాడా, నువ్వు దినేష్ రెడ్డికి ఫాలో ఉన్నాడా, ఎవరున్నారు, ఎవరు ఇప్పుడు చెవులో పువ్వు పెట్టుకున్నారు? ఒకవేళ నువ్వు ఏదో పొగడటానికి ఏదో జీప్ ఎక్కి చెప్పేసావు అనుకో, నేను చెప్పాను కాబట్టి రేపేమన్నా తీసుకొచ్చుకుంటామో, ఇప్పటివరకే తీసుకొచ్చుకోవాలి. దినేష్ రెడ్డి సొంత ఊరు నాతరాజుపాలెం, వాళ్ళ తండ్రి గారు 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. నాతరాజుపాలెంలో ఓటు ఉంది. నాతరాజుపాలెంలో దినేష్ రెడ్డి తీసుకురాక నువ్వు ప్రచారానికి తిరుగుతా ఉన్నావు. మళ్ళీ దినేష్ రెడ్డి నా కొడుకు లాంటి వాడు, అందరూ అబద్ధాలు చెప్తా ఉన్నారు, మీరంతా వచ్చి దినేష్ రెడ్డి ఇప్పుడు నా గెలుపుకే సహకరిస్తారు. 13వ తేదీ తెలుస్తుంది తల్లి, ఎవరైనా 13వ తేదీ చెప్తారు అది. అవన్నీ వచ్చేసి ఆమె ఎంతసేపటికి పగటికెళ్ళరు. ఏంటంటే ఆమె పోయి ప్రచారం దిగి రావటం, ఈరోజు ఎవరిన ఎంతమంది కొనుక్కొచ్చున్నారు, తొందరగా చూడండి లెక్కలో చూసేసి వాళ్ళు కండవలేసి పంపించాను తొందరగా, రేపు కూడా ముగ్గురు తీసుకురావాలి అబ్బాయి నువ్వు మీ ఏరియా నుంచి. ఇది సంగతి. ఓటర్స్ కాదు, కొన్ని తీసుకొచ్చి వాళ్ళు కండవలేసి పంపిస్తాం అని చెప్పేసి పోతా ఉంటారు.
మహిళల దగ్గర సెంటిమెంట్ కూడా బాగానే కనిపిస్తుంది.
అవును, అంటే మహిళల దగ్గర సెంటిమెంట్ ఏంటంటే సెంట్ కాదమ్మా, సెంటిమెంట్. మీరు ఏమన్నా అర్థం కాదు, సెంట్ కాదు సెంటిమెంట్. సెంటిమెంట్ బాగానే ఉంటుంది. ఎందుకంటే జగన్ అవును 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 ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల పక్షపాతిగా మహిళలకు కావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, మహిళల పట్ల ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు.
భయంకరంగా తిడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఏది చేసినా మహిళలు. ఈరోజు మహిళలు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ద్వారా బ్యాంకుకు పోతే వాళ్ళు కొంచెం బయట కూర్చోమని ఆయన చెప్పేవాడు. ఈరోజు బ్యాంక్ మేనేజర్ లేచేసి ఆ గ్రూపులు తిరగబోతున్నాడు. ప్రతి గ్రూప్కి 20 లక్షలు ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చిన అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కరెక్ట్గా వడ్డీలు కట్టించారు వాళ్ళ చేత. వాళ్ళకి ఈయన చెప్పినటువంటి కమిట్మెంట్ ప్రకారం వాళ్ళకి ఆసరా డబ్బులు వేసినాడు. తర్వాత వాళ్ళ కింద వడ్డీ ఏదైనా కంటే సున్నా వడ్డీ ఈయనే ఆ యొక్క సున్నా వడ్డీ కూడా ఈయనే క్లియర్ చేసినాడు. అది కాకుండా ఏదైనా అమ్మఒడైనా సరే మహిళల మీద వేసాడు, ఆసరా అయితే మహిళల మీద, చేయూత మహిళల మీద, చేదోడు మహిళల మీద, ఏ కార్యక్రమం చేసినా మహిళల మీద చేశాడు. కాబట్టి మహిళకు ఒక నమ్మకం ఉంది. బిడ్డలను చదివిస్తున్నాడు, వృద్ధుల్ని కాపాడుతున్నాడు వైద్యం ద్వారా. బిడ్డలకు చదువు బాగా నేర్పిస్తున్నాడు, వృద్ధులకి వైద్యం ద్వారా కాపాడుతున్నాడు. 72,000 కోట్లు ఖర్చు పెట్టేసి పిల్లలకి నాడు నేడైతేనేమి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, గోరుముద్ద అన్నో ఇన్ని కార్యక్రమాలు చేశాడు.
సో అవన్నీ ఇచ్చి సోమరిపోతులను చేసేసారు అని మాట్లాడు.
పిల్లలు చదువుకునే దాన్ని సోమరిపోతులు తల్లి. ఈ రోజు మనం విడిపోయినటువంటి రాష్ట్రం, సోమరిపోతులు డబ్బు ఎక్కువైపోతే సోమరిపోతులు ఎట్ట అవుతాం కదా. ఇప్పుడు డబ్బు ఎక్కువైపోయి కదా ఇవన్నీ మతం మాటలు కదా ఇవన్నీ. ఇప్పుడు డబ్బు ఎక్కువైపోయి మతం మాటలు ఇవన్నీ సోమరిపోతులు కాదు. ఈ రోజు బిడ్డల భవిష్యత్తు, ఈ రోజు పిల్లలు చదువుకుంటే రేపు రాబో రోజుల్లో ఈ రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. ఏదైనా సమాజంలో విలువైన వస్తువు ఉందంటే అది చదివే. అట్టి చదువుని మన రాష్ట్రంలో పెంపొందిద్దాం, అభివృద్ధి చేద్దాం, మంచి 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 చదువు నేర్పిద్దాం. తద్వారా దేశ విదేశాల్లో పోటీతత్వం ఏర్పడుతుంది. ఆంధ్రప్రదేశ్ పేరు ఎక్కడికో తీసుకెళ్తాను ఒక మంచి ఉద్దేశం. పిల్లలు ఓటేరు, పిల్లలు అయితే ఓటేరు కదా, కానీ ఓటు కోసం అయితే ఆశ ఇచ్చే పని అయితే ఆయన వేరే వాళ్ళు చేసినవాడు కదమ్మా.
ఈ రోజు
ఈ పిల్లలకి షూ, టై, బట్టలు అయితేనేమి, బ్యాగ్ అయితేనేమి, బెల్ట్ అయితేనేమి, ఎన్ని కొనాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఓటరు అయ్యి వాళ్ళు ఏం ఓటేరు కదా. అటువంటి ఆలోచించే వ్యక్తి కాదు కదా. మనమైతే ఎలక్షన్ రోజు పసుపు కుంకుమ వేస్తామని చెప్పి మనోడు చెప్తారు. మేము అట్టుగా ఏ రోజు అయితే సంక్షేమం సంతకం పెట్టాడో ఆ రోజు నుంచి సంక్షేమం కొనసాగుతూనే ఉంది. జీవితం 5 సంవత్సరాలు అట్నే చేశాడు, చెప్పిన పని చేశాడు. ఇప్పుడు ఇచ్చాడు కదా మేము మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో కూడా 100% కూడా మేము అది కూడా 100% మేము ఏదైతే మా సార్ మా జగన్మోహన్ రెడ్డి చెప్పారో 100% ప్రజల్లో తీసుకెళ్తాం, తప్పకుండా కూడా అన్ని చేస్తాడు కూడా చెప్పిన.
మాఫియా జరిగిపోయింది, గ్రావెల్ మాఫియా జరిగిపోయింది అని ప్రతిసారి విమర్శిస్తా ఉన్నారు.
ఇప్పుడు ఎందుకు 10 దానిలో చెప్తా ఉన్నామే, మొన్న కూడా చెప్పాను, మొన్న మీకు అక్కడ కూడా చెప్పాను.
దానికి మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వలేకపోతున్నారు?
ఇసుక అనేది పెన్నా మాకైతే కొడవలు పాయలేదు. ఒకవేళ దేవుడి దగ్గర వచ్చింటే మాకు కూడా తగిలి ఉండేదేమో. ఇసుక ఉండేదంతా బుచ్చి మెయిన్. బుచ్చిలో ఇసుక, గ్రావులు, ఆ లేఅవుట్, బ్యాంకు, ఆ బారు మింగేసిన గనులు ఒక ఆయన ఉన్నాడు అనకొండ, ఆయన వెనకాలే ఉన్నాడు. ఈ మధ్య రింగు చుట్టి రాశారు ఆయన గురించి ఒక రింగు చుట్టి. నిన్న మొన్న ఒక నెల రోజుల క్రితం ఆయన జైలుకు పోయిన తర్వాత పార్టీని సస్పెండ్ చేసాం. తర్వాత ఆయన పార్టీ మారాడు. పెద్ద అనకొండలు ఆమె దగ్గర పెట్టుకొని ఎక్కడ ఎక్కడ వచ్చేసి కనిగిరి రిజర్వాయర్లో ఉన్నటువంటి గ్రావెలంతా ఎత్తింది ఎవరు, పెన్నా నదిలో ఉండే ఇసుక ఎత్తింది ఎవరు, లేఅవుట్ల దగ్గర డబ్బులు దండింది ఎవరు, ప్రజెంట్ బారు పెట్టుకొని రన్ చేసేది ఎవరు, ఇవన్నీ చేసేది ఎవరు మొత్తం అంటే కాదు తల్లి.
ప్రసన్న కుమార్ రెడ్డి అన్నమాట.
అక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి చేయలేదు. ఆ కొన్నట్టు గనుడు అక్కడే మా దగ్గర నుంచి సంపాదించుకొని పక్క వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆడ మళ్ళీ సూట్ కేసు తీసుకొని వాళ్ళు చేస్తున్నారు, ఆమె వెనకనే ఉన్నారు. అదే కానీ ఇంకోటి మాఫియా మాఫియా అంటే ఇదేమి మన పాకిస్తాను, అమెరికాకు, రష్యాకు పోతే సరే, వాళ్ళు చేతకాని పరిస్థితుల్లో వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు తాళ్ళు అయినేసారమ్మ ఇదంతా రైల్వేలో మొత్తం గ్రావెల్ తోలిందంతా వాళ్ళే, తాళ్ళు లైన్ కొన్ని కోట్లు సంపాదించుకున్నారు ట్రాక్కి, కొన్ని కోట్లు పార్టీ ఉంది.
ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు.
అప్పుడు ఏ ఒక్క లేఅవుట్ కూడా లేదు. ఈ రోజు జగన్ అన్న వచ్చిన తర్వాత ఎన్నో లేఅవుట్లు అభివృద్ధి చెందాయి. ప్రతి లేఅవుట్కి గ్రావెల్ కావాలి.
ప్రతి లేఅవుట్కి గ్రావెల్ కావాలి. దాన్ని ఏదో ఇక్కడ గ్రావెల్ ఎక్కడ ఉంటే కొడవలు మన కోవూరు నియోజకవర్గం పెద్ద గ్రావెల్ దొరకదు. ఎక్కడ ఒకటి రెండు ఊర్లు తప్పితే ఎక్కువ కావలు ఎక్కువ ఉంటుంది. కావాలి ఎక్కువ ఉంటే కావాలి పర్మిషన్ తీసుకొని లేఅవుట్లు అన్నిటి తోలుతారు. లేఅవుట్ డెవలప్ చేయాలంటే ఒక లేఅవుట్ ఫార్మేషన్ కావాలంటే గ్రావెల్ మస్ట్. లేఅవుట్ అయితేనే, రోడ్స్ అయితేనేమి, డ్యామ్స్ అయితేనే, దేనికి అది మాఫియా మాఫియా అంటే ఇది ఏమన్నా నించిపోయేసి ఫ్లైట్లోనో లేకపోతే బ్రౌన్ షుగర్ లాగా ఇంకేమైనా తీసుకెళ్ళి బయట కంట్రీస్ తీసుకుపోయి ఇంకో కంట్రీ ఇంకో కంట్రీ తీసుకుపోతే మాఫియా. మన డెవలప్మెంట్కి వాడుకుంటున్నారు. దాని మీద చర్చ మీరే కదా ఫస్ట్ నేర్పించి, మీరే కదా గుంట, ఆ గుంతలన్నీ మీయే కదా, తీసిన గుంతలన్నీ మీయే కదా, గతంలో తీసిన గుంతలన్నీ మీయే. మరి మీరే చేసి మీరు కొత్త కదా స్క్రిప్ట్ రాసిస్తే పైకి వచ్చి చదువుకుంటున్నారు. కొన్ని రోజులు అనుభవిస్తే వాస్తవాలు తెలుస్తాయి.
గన్నవరం మొత్తం పూర్తిగా ఖాళీ అయిపోయింది.
ఒకేసారి గండవరం అంతా వెళ్ళిపోయిందనే. గండవరం పాలేదమ్మా, గండవరంలో ఉండే ఆయన చెప్పాడంట. పోయిన అబ్బాయి మటు గౌతమ్ నగరమ్మ, నాకు మంచి సన్నిహితుడు, ఒక దూరంగా కూడా బంధువు కూడా అవుతాడు. ఆ అబ్బాయి వచ్చేసి ఇనానమస్ గా సర్పంచ్ అయినాడు. అందరం కలిసి కూడా ఇనానమస్ గా చేసాం. అంతకుముందు ఈయన కూడా వాళ్ళ బ్రదర్, ఈయన కూడా సర్పంచ్, ఈయన కూడా గత మాజీ సర్పంచ్, ఓన్ బ్రదర్ కూడా, కజిన్ బ్రదర్ కూడా, ఈయన కూడా మాతోనే ఉన్నాడు గతంలో.
గండవరం మొత్తం
గండవరం కదా అది, గౌతమ్ నగరు. గండవరం ఆయన మీడియేషన్ చేశాడు. గండవరం ఆయన మీడియేషన్ చేసి ఆయన తీసుకున్న డబ్బులు ఆయనకి ఇచ్చి ఈయన డబ్బులు ఈయన తీసుకున్నాడు. ఈయన కొద్ది కూడా ఆరోగ్యం బాగాలేదు ఈ మధ్య, ఆరోగ్యం బాగాలేదు కదా, నేను కొద్దిగా కొద్దిగా హాస్పిటల్ పోవాలా, అదేదో మేడం ఏదో ఖర్చులకి ఇస్తా ఉంటుంది, పోయేస్తా అని చెప్పినాను. పోయిరా ఆయన అంటే ఆయన వెనక ఏదైనా ఓట్లు వేసి గెలిపించుంటే ఓ మా ఓడికి ఇంత మెజార్టీ ఉందని తెలిసి ఉండేది. మేము అందరం కూర్చోబెట్టి ఇనానమస్ చేస్తుంది. పై గత ఎలక్షన్లో కూడా ఆయన ఇక్కడ ఎలక్షన్ కూడా చేయాలి. ఆయన గూడూరులో పోయేసి గత ఎలక్షన్లో కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ రమేష్ సర్పంచ్గా ఉండి ఏం చేస్తున్నా, ఆయన సునీల్ గూడూరు పోయి మాల మహానాడు జిల్లా అధ్యక్షుని చెప్పి ఆయన తెలుగుదేశం పక్కన అక్కడ ప్రచారం చేశాడు. పోయిన ఎలక్షన్ కూడా మాకు ఇక్కడ చేయలే ఆయన. ఆయన సేవలు మాకు ఇక్కడ లేవు. ముగ్గురు పోయింది తెలుగుదేశం ఈ రోజు పోయింది, మా నుంచి ముగ్గురు పోయినారు. వాళ్ళ ముగ్గురు సేవలు మాకేం చేయలే. ఆయన పక్కన ఒక ఆయన జనార్దన్, ఆయన వచ్చేసి డేల్ రమ్మ ఆయన వారు. ఆయన పోయినసారి తెలుగుదేశం, ఆయన తెలుగుదేశం పాంప్లెట్లు ఇచ్చుకుంటూ ఆయన బెల్లం వెంక శిష్యుడిగా ఉంటూ ఆయన వచ్చేసి కంపాళెంలో ఆయన ఉండేది ఏరియా పంచాయతీ, ఆ పంచాయతీలు పోయి ఆయన దగ్గర పని చేసుకుంటూ తెలుగుదేశం పాంప్లెట్లు ఇచ్చుకుంటా ఉన్నాడు. మూడు ఆయన ఎర్రసీను అని, ఆ ఎర్రసీను వచ్చేసి పట్టా బ్యాంకులో ఆయన బ్రాంచ్ షాప్లో క్యాషియర్ అమ్మ. వీళ్ళు ముగ్గురు పోయినారు. దీంతో గండవరం అంతా తుడుచుకోపోయింది అంటున్నారు. గండవరం ఏడ తుడుచుకో, వైసీపీ పని ఆడగాల, ఆ పని ఏదో చూపిస్తారు.
వైసీపీ పని అయిపోయింది. ఇంకా
13వ తేదీ బాగా చూపిస్తారు ఆయనకి, ఆ పంచాయతీ చూపిస్తాడు.
4వ తేదీ ఫలితాలు కనిపిస్తాయి.
ఆయన వ్యూహాత్మకం చేశాడంటే వ్యూహాత్మకం పోయి ఆయన ఏం చేశాడంటే పాపము ఒకసారి 3 జిల్లాలకి ఆ చెప్పిన పిల్లడు ఒకసారి 3 జిల్లాలకి ఎమ్మెల్సీగా పోటీ చేసి పాపం ఓడిపోయినాడు.
వ్యూహం లేదు, ఆత్మ లేదు.
పోయినసారి అయితే ఏమో నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ తీసుకొచ్చేసాడు. ఈసారి కనీసం కొడవలూరు మండలం అన్న ఇన్ఛార్జ్ వస్తుందంటే మండలం లేకుండా గ్రామానికి పరిచయం చేశారు.
మండలం కూడా
పాపం చూడు ఎట్టుందో గ్రేట్ ఎట్ట తగ్గిపోతా ఉందంటే పాపం కిందకి తగ్గిపోయి గ్రామానికి పడిపోయింది. ఇక నేను చేద్దామని పక్క గ్రామంలో పిల్లోడిని తీసుకెళ్లి దానికి ఆయన ఏందో వ్యూహాత్మకంగా రచించినట్టు గండవరం ఖాళీ అయిపోయినట్టు, ఏదో గండవరం మాజీ సర్పంచ్ ఎట్టున్నాడు సైజు మోహన్ కృష్ణ గారు, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్, ఇప్పుడు మళ్ళా వచ్చేసి మాకు యాక్టివ్గా ఉన్నట్టు లీడర్, సీనియర్ లీడర్గా ఉన్నాడు. మాకు అందరూ కూడా అన్ని ఇక్కడ ఉండేటువంటి మార్గదర్శకం అన్ని చేస్తూ ఉంటాడు. అంతేగాని ఎక్కడికి ఏం పోలేదు తల్లి. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ గెలుస్తాడు, ఎంపీగా విజయసాయిరెడ్డి గారు గెలుస్తాడు. ఏ పరిపాలన అంత కోరుకుంటున్నారో జనాలు ఇంత ఎండలున్నా కానీ ఓటు వేయడానికి సిద్ధంగా దేనుకున్నారంటే ఒక మంచి పరిపాలన, 5 సంవత్సరాలు మంచి పరిపాలన కావాలంటే తప్పకుండా ఈ ఓటు మనం ప్రసన్న కుమార్కి వేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయాలి. తద్వారా వచ్చేసి బడుగులు బాగుపడాలంటే ఈ ప్రభుత్వం కావాలి. ఇప్పటికిప్పుడు తీసుకొచ్చి కోట్ల రూపాయలు కుమ్మరిచ్చి ఏదో ఒక లేడీని తీసుకొచ్చేసి ప్రసన్న కుమార్ మీద పెడితే అది గెలుస్తారంటే అది వచ్చేసి వాళ్ళు కలగంటున్నారు. అది వాపే కానీ బలుపు కాదు. అది 13వ తేదీ అందరూ కూడా క్యూలో నిలబడి ఓటేస్తారమ్మా. ఆ రోజు తెలిసిపోద్ది. ఇంకేదైనా అరాకొరా ఏదన్నా ఉంటే 4వ తేదీ తెలుసుకొని ముసుగులు వేసుకొని వేరే ఊర్లకు వెళ్ళిపోతారు తల్లి వాళ్ళు.
మరి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్? ఎంత ఓటింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు
ఓటింగ్ అయితే అనుకున్న విధంగా ఒక 80% అంటే పల్లెటూరులో కొద్దిగా పల్లెటూరు వాతావరణం కాబట్టి టౌన్ కన్నా పల్లెటూరులో ఎక్కువ పోల్ అవుతాయమ్మా. పోలైన దాంట్లో ఎక్కువ పర్సంటేజ్ వచ్చేసి మాకే అవుతాయి. పోయినసారి కన్నా మెజార్టీ తీసుకొస్తాం తప్పకుండా.
సార్? ఇంతమందిని డబ్బులు మూటలతో కొన్నారంటారు సార్, ఏం అనుకోకుండా మీ వరకు ఏమైనా వచ్చిందా సార్? ఏమైనా అవకాశం ఏమైనా వచ్చిందా? పిలిచారా? మీరు ఏమైనా రిజెక్ట్ చేశారా?
నన్ను ఎవరు పిలవలేదమ్మా. యాక్చువల్ వాస్తవం చెట్టు కింద ఉండే అబద్ధం చెప్పను.
అంత ధైర్యం చేయలే.
నాకు అంత ధైర్యం చేసేవాళ్ళు, నన్ను పిలిచేవాళ్ళు అవి దమ్ముది అన్ని అబద్ధాలు. నా ఫోన్ తీసుకోవచ్చు. నాకైతే ముఖ్యంగా వ్యక్తి నాతో బాగున్నటువంటి వ్యక్తి రూపమానాదు. కానీ ఈ చెట్టు కింద ఉండి చెప్తున్నా, ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేసి ఈ రాజకీయం ఏందన్నా అని చెప్పిన మాట్లాడాల. అన్నా నేనేదన్నా ఉన్నా అన్నా నా గురించి ఏమైనా బాధపడతారా అన్నా, నేనైతే మీ దాంట్లో అసలు ఎంటర్, మీ మనలో నేను ఎంటర్ కావట్లేదు అన్నా, నేను అసలు పట్టించుకోవట్లేదు, నాకు అసలు లేదు అన్నాడు. కానీ నాకు అన్న పార్టీ విషయం కానీ మేడం విషయం ఇట్లా అండి అని నాకు ఎవ్వరు ఆఫర్ ఇలా. వాళ్ళ లెక్కలో వచ్చేసి నేను ఒక స్క్రాబ్ అనుకున్నారు, దానికన్నా పక్కన పెట్టేశారు నన్ను. డబ్బులు మంచి మంచి వ్యక్తుల్ని ఆణిముత్యాలని వాళ్ళు కొనుక్కుంటున్నారు.
ఓ,
మాకు వద్దు తల్లి, మేము ఇట్నే ఉండిపోదాం అనుకున్నాం. ప్రసన్న కుమార్ వెంటనే నడిపిస్తాం ఉంటాం, ప్రసన్న కుమార్ గెలిపిస్తాం,
మీ ప్రజలతోనే ఉంటారు
ఎప్పుడు ప్రజలతో ఉంటాం. కాబట్టి ఎప్పుడు 24/7 ప్రజలకి ఏ సేవ ఏ పని కావాలని చేసి పెడతాం. మేము 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి షో ఇవ్వము. మేము ఈ గ్రామంలో అందరూ తెలుసు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు తెలుసు, ఎల్లవేళ్ళు అందుబాటులో ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోవిడ్ ఉన్నప్పుడు కానీ వరదలు వచ్చినప్పుడు కానీ మేమున్నామంటే దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చేసి పెట్టిన వాళ్ళు. సో ఏడపోయినా కానీ అసలు మేము పోతుంటే మా ఊర్లో అయితే పోతే మీరు ఎందుకయ్యా రావటం, మీరు మా దగ్గర రావటం ఎందుకయ్యా, మీకు ఓటు అయిపోతే మాకు ఇంకేమైనా ఉంటుందా, అంతకన్నా అసహ్యం ఇంకోటి ఉంటుందా? అసలు మీరనే వాళ్ళు ఈ గ్రామంలో మీరు చేసే సేవలకి అసలు మీరు మా దగ్గరకు వచ్చి అడుగుతా ఉంటే మా సేవ ఉంది బాబు, మేము వస్తాం బాబు, మీ వెనక మా వెనక నడుస్తున్నారు. అది పరిస్థితి.
సరే. ప్రజల్లో మీరు ఎన్నికల ప్రచారంలో రోజు తిరుగుతున్నారు, డోర్ టు డోర్ మీరు వెళ్తూ ఉన్నారు. అయినప్పుడు ప్రజలు స్పందన ఎలా ఉంది సార్?
అమోహం, అద్భుతం.
వాళ్ళ ఆప్యాయత, అనురాగం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి ఆయన ఇచ్చినటువంటి ఇన్ని రోజులు ఇచ్చినటువంటి సంక్షేమాలకి ఎప్పుడెప్పుడు మనం ఆయనకి రుణం తీర్చుకుందాం, ఏ రోజు టైం వస్తుంది, మాకు ఎవరితో పని లేదు నాయన. ముసలమ్మ కూడా అమ్మ జగనన్న పార్టీ అంటే కళ్ళు తెరుస్తుంది, ఆ పరిస్థితిలో ఉన్నారు. పైగా దానికి మళ్ళీ వచ్చేసి నిన్న ఈరోజు చూస్తే పాపం వాళ్ళ పరిస్థితి, ముసలమ్మల పరిస్థితి, ఆ డబ్బులు ఒకటో తేదీ రావాల్సిన డబ్బులు ఈరోజు మళ్ళా దాన్ని ఏదైతే ఒక దుర్మార్గంతో వ్యవహరించి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇబ్బంది పెట్టి దుర్మార్గంగా వాళ్ళని ఈరోజు నానా ఇబ్బంది పెట్టి ముసలి వాళ్ళు, వితంతువులు, వికలాంగులు ఈరోజు పోయి డబ్బులు డోర్ స్టెప్ పోయిస్తున్న పరిస్థితిని ఈ రోజు మళ్ళా బ్యాంకులో వేసేసారంట. ఏ బ్యాంకో తెలీదు వాళ్ళకి, ఏ బ్యాంక్ అయితే ఆధార్లో అనుసంధానం ఉంటుందో ఆ బ్యాంకు. ఆ ముసళ్ళు పోయి ఆడెత్తుకుంటారు పాపం, దాని మీద బతికేవాళ్ళు, ట్యాబ్లెట్లు తెచ్చుకునేవాళ్ళు, మంత్లీ ఏమైనా సరుకులు తెచ్చుకునేవాళ్ళు. అది 5 రోజులకు వస్తుందా, 10 రోజులకు వస్తుందా, బ్యాంకులు ఎప్పుడు క్రియేట్ అవుతాయా, బ్యాంకులో పోయి వీళ్ళు ఎప్పుడు తెచ్చుకుంటారా, బ్యాంకు వాళ్ళు వీళ్ళకి ఎప్పుడు ఇస్తారనేది కూడా అయోమయం. ఈ అయోమయం గురి చేసిన వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఇంకెవరు నమ్ముతారమ్మా? ఇంకెవరు నమ్ముతారా? ఒరే బాబు, నువ్వు ఇప్పుడే నువ్వు ఎలక్షన్లోకి రాకముందే నువ్వు పని చేస్తున్నావు నాయన, బంగారు కొండ, నువ్వు ఎలక్షన్లోకి అయిపోయి నువ్వు కానీ మళ్ళా కానీ నీ కానీ ప్రభుత్వం మేము కానీ అందిస్తే మమ్మల్ని నాశనం చేయడానికి పాపం ఆడపోయిన ముసలోళ్ళు, వితంతులు, వికలాంగులు, మహిళలు ఇదే గోని రచ్చ చేస్తా ఉన్నారు. ఆమెతో కూడా మళ్ళా కొడుకో కోడలో కూతురు మళ్ళీ బ్యాంకు ఆడకపోవాలి కదమ్మా. పోగానే బ్యాంకర్ ఎవరు, అది 2 రోజుల పని, వాళ్ళు 2 రోజులు పని ఆపుకోవాలా. ఇవన్నీ ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు. ఆ చంద్రబాబు నాయుడు ఆ కూటమి ఓటేస్తే మన సర్వనాశనం కదబ్బా, మేమెందుకు వేస్తామమ్మా నాయన, మొన్న నెలలోనే అల్లాడిపోయాం అయ్యా అని చెప్పారు నిన్న. ఈ నెలలో ఇంకా అల్లాడతారు. ఏ బ్యాంకు మాకు కొడవలూరు మండలంలో 3 బ్యాంకులు అవుతాయి, ఏ బ్యాంకులు ఎత్తుకుంటారు, ఏ బ్యాంకులు నిలబడతారో ముసలోళ్ళు. ఆ బ్యాంకర్స్ దగ్గర పోయి వాళ్ళు వీళ్ళు ఇంటికి పోయి తీసుకుపోయి వచ్చేదానికి, బ్యాంకర్ దగ్గర పోయి వచ్చేదానికి తేడా తేడా ఉంటాయి కదమ్మా.
గత ప్రభుత్వాలు చూశారు ప్రజలు, ఈ ప్రభుత్వం చూశారు. రేపు ఒక 5,000కి 10,000కి ఓటేసే పరిస్థితి కనిపిస్తుందా మీకు ఈ ప్రచారంలో?
మేము చెప్తానే ఉన్నామ్మా. ఇప్పుడు వాళ్ళ మేడం గారు 5,000 అని చెప్తే పక్కా నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కూడా మీ మేడం మీ భార్యకి మాత్రం 5,000 ఇస్తే మేము 3,000 అయితే ఒప్పుకోం, మాకు కూడా 5,000 కావాలి ఇవ్వాల్సిందే అని చెప్పి డిమాండ్ చేశారంట ఈ మధ్యకాలంలో. దానికి ఒప్పుకొని ఆ 5,000కు ఒప్పుకోగానే మేడం గారు ఆహా నాకు 10 ఇవ్వాల్సింది అడిగిందంట. 10 lakhs 10,000 లెక్కన రెడీ చేస్తుందంట. అందరూ తీసుకుంటారు, తీసుకోమని చెప్తున్నాం. హ్యాపీగా తీసుకొని మీరు ఏ సంక్షేమం కోరుకుంటున్నారో, మీకు ఏ సంక్షేమం అయితే మిమ్మల్ని ఆదరిస్తుందో, ఏ సంక్షేమం అయితే మీకు 5 సంవత్సరాలు కాపాడిందో, ఏ సంక్షేమం అయితే మీ బిడ్డల భవిష్యత్తు, మీ భవిష్యత్తు, మీ ముసలోళ్ళ భవిష్యత్తు ఉందో వాళ్ళకి ఓటేయండి. ఈ 5,000తో మన తలరాతలు, మన కుటుంబాలు రాతలు మారవు. ఇది 5,000 చీకట్లు ఇచ్చే 5,000 రూపాయలు మీరు తీసుకోండి. తీసుకొని మన జగనన్నకు ఓటేయండి. 5 సంవత్సరాల అభివృద్ధికి చోటు ఇవ్వండి. రేపు మీరు వేసేటువంటి ఓటు 5 సంవత్సరాల అభివృద్ధికి చోటు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము గమనించాల్సింది ఏంటంటే, ఈ డబ్బులతో ఎంతో మంది వచ్చారమ్మా. డబ్బులతోనే కొనే పని అయితే ఇక వ్యాపారాలు చేయబడి ఆదాని, అంబానీ, టాటా, బిర్లా వీళ్ళంతా వీళ్ళు కొనుక్కుంటా పోవచ్చు మొత్తాన్ని. సో డబ్బులకి వాళ్ళు అనుకున్నది ఏంది, మాకు డబ్బులతో కొనేస్తామని వచ్చారు. తప్పకుండా బుద్ధి చెప్తారు. మే 13వ తేదీ వాళ్ళకి వచ్చేసి ఒక ట్రయల్ పార్టీ ఉంటుంది. అసలు సీన్ వచ్చేసి 4వ తేదీ కనబడుతుంది తల్లి.
మే 13న ఎలక్షన్ సందర్భంగా ప్రజలకి ఏం చెప్తారు?
ప్రజలందరూ వచ్చేసి ఎలక్షన్ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఎక్కువ ఎండ ఉన్నాయి కాబట్టి మంచి ఉదయకాలం వచ్చేసి ఉదయాన్నే వచ్చేసి మీరందరూ క్యూలను బట్టి 7 గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రప్రథమం 10 గంటల లోపలే ఉన్నటువంటి పల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చేసి మీ ఓటుని వినియోగించుకోవాలని కోరుకుంటా ఉన్నా.
ఓటింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది సార్? మీరు ప్రత్యేకంగా ఎలాంటి అరేంజ్మెంట్ చేస్తున్నారు సార్? ఎండ, వాటర్.
తప్పకుండా వాళ్ళు చేస్తారు, మేము కూడా బయట షామ్యాన్లు వేస్తున్నాం, వాళ్ళకి వాటర్ అయితే మజ్జిగ అయితే ఏర్పాటు చేస్తున్నాం. మరి ముసలోళ్ళు వీళ్ళు వచ్చేసి ఎలక్షన్ కమిషన్ ఆటోలు పెట్టుకోవద్దు అంటారు. ముసలోళ్ళు రావాలంటే కంపల్సరీ ఆటోలు పెట్టాల్సింది. అదే 100 మీటర్స్ అవతల దింపి నడిపించాలంటారు. తప్పదు, వాళ్ళ యొక్క నియమాల ప్రకారం వాళ్ళు ఎట్ట చెప్తారో అదే విధంగా చేస్తాం. అన్ని రోజులు అదే జరుగుతుంది.
ముసలి వాళ్ళకి కొంచెం ఓటింగ్ అంత తెలిసి ఉండదు, అంటే ఏది చేయాలో అనేది సపరేట్ గా ఏమైనా
సపరేట్గా పెట్టినాం. రేపు కూడా ఓటింగ్ ఉంది. ముసలోళ్ళు బెడ్ రిటర్న్ అయిన వాళ్ళు, మామూలు ఏజ్ 85 అబోవ్ ఏజ్ వాళ్ళు కూడా వాళ్ళే వచ్చి రేపు ఓటింగ్ వాళ్ళే తీసుకుంటారు. రేపు మార్నింగ్ మా ఊర్లో కూడా 5 ఓట్లు ఉన్నాయి. రేపు 7th వాళ్ళు ఒక స్లాట్ ఇచ్చారు. 8:30కి మీ ఇంటికి వస్తాం, 9:30కి మీకు వస్తాం, 10కి వస్తాం స్లాట్ ఇచ్చారు. ఆ విధంగా పోసి ఆమె బెడ్ మీద ఉన్నామి, ఆమె ఇష్ట ప్రకారం ఆడపోయి ఓటు తీసుకున్నటువంటి ప్రక్రియ కూడా స్టార్ట్ అవుతుంది, రేపు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఏదైనా కొంచెం అవేర్నెస్ లేని వాళ్ళకి ఏమైనా అవేర్నెస్ కల్పిస్తున్నారా ఓట్ సిస్టమ్ ద్వారా?
అది వచ్చేసి ఓట్ సిస్టమ్ ద్వారా అవేర్నెస్ కల్పించండి. వాళ్ళు అడుగుతారు, వాళ్ళు చెప్పినా చాలు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి అలౌ చేస్తారు. బట్ వాళ్ళు మేము ఇన్ని ఈ బ్యాలెట్లో 15 ఉన్నాయి తావా, ఈ 15 ఈ బొమ్మలు ఉన్నాయి, వీళ్ళు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఫ్యాన్ ఇట్టు ఉందమ్మా, సైకిల్ ఉంది, ఫ్యాన్ ఉంది, పుష్పం ఉంది, గ్లాస్ ఉందని చెప్తే వాళ్ళు ఏదని చెప్తే దానికే వేస్తారు. దానిలో ప్రజలకి ఒకటే ఒకటి, ప్రజలు ఆల్రెడీ నా సందేశానికన్నా ముందు వాళ్ళు డిక్లేర్ అయిపోయి ఉన్నారు.
దానికి
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎంగా చేసుకుని ఒకే వాళ్ళకి ఉద్దేశం, ఇంక రెండో మాటలే. రెండోది వచ్చేదానికే ఇక్కడికి వచ్చేదానికే ప్రసన్న కుమార్ రెడ్డి. ఏంటంటే ప్రసన్న కుమార్ రెడ్డి వేరే వ్యాపారాలు లేవు, రాజకీయం ఆయన వ్యాపారం, రాజకీయం చేసుకోవటమే వ్యాపారమైనా ఉద్యోగమైనా ఇంకోటైనా రాజకీయమే, వాళ్ళకి రెండో ఇది ఉండదు. సో అందుకని ఎప్పుడు ఇక్కడ అందుబాటులో ఉండి ప్రజలకి అనునిత్యం అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు అయితేనేమి, నియోజకవర్గ అభివృద్ధి, నియోజకవర్గం ఒక కాపలా టైపు ఎప్పుడు ఏ టైంలో తలుపు పెట్టినా నేనున్నాను బయటకు వచ్చి చెప్పేటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎవరమ్మ అంత మాత్రం పళ్ళు, అంత మాత్రం వాళ్ళు ఎవరు లేరు. అదే మా నమ్మకం, మా ప్రజల నమ్మకం. తప్పకుండా ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించుకుంటామయ్యా. ఇవన్నీ వస్తూ ఉంటారు, ధృవతారులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, గాలికి పోతూ ఉంటాయి. కానీ మనకి ఏ కుటుంబం అయితే మనం ఆదరిస్తున్నామో ఆ కుటుంబాన్ని ఆదరిస్తాం, ఆ కుటుంబానికి ఓటేస్తాం, వాళ్ళని గెలిపించుకుంటాం. వాళ్ళని రేపు ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత క్యాబినెట్లో కూడా మంత్రి చూడాలని చాలా మంది ఆశగా ఉన్నారు.
కోవూరు నియోజకవర్గంలో మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన గెలిపిస్తే ఎలాంటి సేవలు ఉండబోతున్నాయి సార్?
ఇంకా
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా ఎంపీ కాంబినేషన్ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు చాలా చక్కగా ఉంటుంది వాళ్ళిద్దరు కాంబినేషన్. ఏంటంటే ఒక పట్టుదల కలిగిన వ్యక్తులు, ఏదైనా సేవ చేయాలా ఒక ఆతృత, ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. ఒకటే ఒకటి చెప్తున్నాను, ఇద్దరు ఇక్కడ పోటీ చేసేటటువంటి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఇద్దరు, ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రెండు వచ్చి వేణుబాబు విజయసాయి గారు. ఇద్దరు వచ్చేసి రాజ్యసభ సభ చేశారు.
హుందాతనంగా ఎవరు చేశారనేది ప్రతి ఒక్కరు తెలుసు. రాజ్యసభకు పోయేసి రాజ్యసభలో ఉన్నటువంటి హుందాతనాన్ని రాజ్యసభలో ఫుల్ టైం వెచ్చించి రాజ్యసభకి వన్ని తీసుకొచ్చి రాజ్యసభ ద్వారా ఏ నిధులు వస్తాయి, రాష్ట్రానికి ఏం అభివృద్ధి చేయొచ్చు అని తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. విలాసానికి మనకు ఒక లేబుల్ పెట్టుకుని మనం ఒక ఎంపీ రాజ్యసభ అని చెప్పి వ్యాపారాలు చేసుకోవడానికి పనికొచ్చిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు వచ్చేసి మళ్ళీ రాజ్యసభ వదిలేసి ఇద్దరు పార్లమెంట్ లోక్సభకు వచ్చారు. అర్థమైంది, ప్రజలు కూడా గమనిస్తున్నారు ఎవరు యూజ్ఫుల్ క్యాండిడేట్, ఎవడైతే గట్టివాడు, ఎవడైతే పనిచేసి రాష్ట్రానికి నిధులు ఈ జిల్లాని అభివృద్ధి పథంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పి అందరికీ తెలుసు. సో ఆ యొక్క ఉద్దేశంతోనే విజయసాయిరెడ్డి గారిని బంపర్ మెజార్టీతో గెలిపించబోతున్నారు. ఈ యొక్క నెల్లూరు జిల్లా అభివృద్ధి దశకు ముందుకు తీసుకెళ్లాలంటే విజయసాయిరెడ్డి గెలవాలి. విజయసాయిరెడ్డి కూడా గెలుస్తున్నాడు, మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు. ఈ యొక్క రాష్ట్రానికి కావాల్సిన నిధులే కాకుండా నెల్లూరు నియోజకవర్గాన్ని ఒక మంచి మోడల్ జిల్లాగా, మోడల్ సిటీగా, మళ్ళీ దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అయితేనేమి, రింగ్ రోడ్స్ అయితేనేమి, పారిశ్రామికంగా మరి పిల్లల యువతలకు వచ్చేసి యువతకు వచ్చే ఉద్యోగ అవకాశాలు, ఇటు పక్క ఎయిర్పోర్ట్ తీసుకొస్తా అంటున్నాడు, ఇంకా డెవలప్ పోర్టులు చేస్తా అంటున్నాడు. సో ఒక విజన్ ఉన్న వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, సెంట్రల్ గవర్నమెంట్లో కొద్దిగా ఏదైనా కానీ ఆయన చేయగలిగినటువంటి వ్యక్తి. సో అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మనకన్నా మన బిడ్డలకు భవిష్యత్తు బాగుంటుంది, ఇంకా రాబోయే తరాల్లో కూడా ఈ అభివృద్ధి బాగుంటుంది అని ఒక అందరికి కూడా వాళ్ళ యొక్క ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా పోతున్నారు, ఆలోచిస్తున్నారు, తప్పకుండా కూడా గెలిపిస్తారు.